మనమందరం అక్బర్ బీర్బల్ కథలు చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. అక్బర్కు బీర్బల్ మంత్రిగా ఉంటూ ఆపత్కాలంలో రక్షిస్తూ సరైన సలహాలిస్తూ రాజ్యాన్ని కాపాడుతూ ఉంటాడని మనకు తెలుసు. అయితే చరిత్రలో బీర్బల్ చేసిన ఒక మంచి పని వల్ల మన దేశంలో ఆలయాలు, హిందూ సంస్కృతి బతికి ఉందని ఎంతమందికి తెలుసు? అవును, మీరు వింటుంది నిజమే. చరిత్రలో బీర్బల్ చేసిన ఒక పని వల్ల మన దేశంలో సంప్రదాయాలు, ఆలయాలు, కట్టడాలతో పాటు హిందూ మతం బతికి ఉందట. ఇంతకీ బీర్బల్ చేసిన ఆ మంచి పని ఏంటి? ముస్లిం అయిన బీర్బల్ మన దేశంలో సంప్రదాయాలు, ఆలయాలు, హిందూ కమ్యూనిటీ ఎలా రక్షించబడిందో తెలుసుకోవాలంటే వాచ్ the story. Akbar చక్రవర్తిగా ఉన్న సమయంలో అనేక మంది బ్రాహ్మణులను ఫకీర్లు అనే కొంతమంది దారిదోపిడి వ్యక్తులు హత్యలు చేసేవారట. అయితే వారు ఆయుధాలు లేకుండా హింసించి నీట ముంచి వివిధ రకాలుగా హత్య చేసేవారట. వారి చేతిలో ఆయుధాలు లేకపోవడంతో విచారణ సమయంలో సులభంగా తప్పించుకునేవారట. అయితే ఈ సమయంలోనే వారణాసిలో మధుసూదన్ సరస్వతి అనే సంస్కృతి పండితుడికి బీర్బల్ ఒక సలహా ఇచ్చాడు. సన్యాసులతో ఒక సంస్థను ఏర్పాటు చేసుకుని ఆత్మరక్షణ కోసం వినియోగించుకోవాలని ఆయన సూచించారు. ఇందులో బ్రాహ్మణులను మాత్రమే కాకుండా అన్ని వర్గాల వారిని చేర్చుకుని తగిన శిక్షణ ఇవ్వాలని సూచించాడట. స్వతహాగా శివుడికి పరమ భక్తుడైన మధుసూదన్ సరస్వతి దైవభక్తితో పాటు అస్త్ర శస్త్ర విద్యలతో పాటు శాస్త్ర విద్యలలోనూ వారికి తర్ఫీదిప్పించాడట. ఇలా పదుల సంఖ్యతో మొదలైన ఈ సంస్థ అనతికాలంలోనే వేల మందికి చేరిందట. అయితే వారిని చిన్న చిన్న కూటములుగా చేసి కొన్ని ప్రముఖ ఆలయాలకు రక్షకులుగా నియమించడం ఆరంభమైంది. ఈ సాధువులు భారీ మొత్తంలో గంజాయి, మద్యాన్ని తాగేవారు. దాంతో పన్నెండు పదమూడవ శతాబ్దాల్లో తర్వాత కొత్త నియమ నిబంధనలతో మరొక ఉపవిభాగాన్ని ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పడిన ఉపవిభాగం నుంచి ఆది శంకరాచార్యుడు నాగసాధువుల పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేశాడు. ఇలా ఏర్పడిన ఒక సంస్థ దేశంలోని ఎన్నో ఆలయాలను ముస్లిం రాజుల దండయాత్ర నుంచి కాపాడింది. బ్యాటిల్ ఆఫ్ గోకుల్ లాంటి యుద్ధాలలో విదేశీ రాజులకు ముచ్చెమటలు పట్టించింది. అప్పటి నుంచి ఈ నాగసాధువులు ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళలో సామాన్యుల కంట పడతారు. అంతేకాదు, శివుడిని పూజించే అతి ప్రాచీనమైన పాశుపత శాఖ తర్వాత అత్యంత ప్రాచీనమైన శాఖ ఈ నాగసాధువులే. ఇప్పుడు అర్థమైందా నాగసాధువులు ఏర్పాటుకు బీర్బల్కు ఎలాంటి సంబంధం ఉందో? మరో వీడియోలో అసలు పాశుపత శాఖ సాధువులు అంటే ఎవరు, వారి చరిత్ర ఏంటి, వారి శాఖ ఎలా ఏర్పడింది, ఇప్పటికీ వారు ఎక్కడ జీవిస్తున్నారో తెలుసుకుందాం.